జీడీ నెల్లూరు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కృపాలక్ష్మిని ఓడిస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ బాబు తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తాను డిప్యూటీ సీఎం నారాయణస్వామి మేనల్లుడనని, వైసీపీలో ఆయన వెంట ఎన్నో ఏళ్లు పనిచేశానని తెలిపారు. ఎన్నికల్లో తనకు వైసీపీ తరపున టికెట్ ఇస్తారని చెప్పి ఆఖరి నిమిషంలో నారాయణస్వామి మోసం చేశారని ఆరోపించారు. ఈ పదేళ్లలో నారాయణస్వామి నియోజకవర్గంలోని ఒక్క దళితునకు కూడా న్యాయం చేయలేదని వాపోయారు. పదవిని అడ్డుపెట్టుకుని తన కుమార్తెకు ఎమ్మెల్యే టికెట్ను దక్కించుకున్నారని, ఆమె స్థానికంగా అందుబాటులో ఉండరని, ప్రజలకు ఎటువంటి న్యాయం చేయాలని చెప్పారు. తనకు అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పిస్తే తప్పకుండా పార్టీని గెలిపించుకునేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పారు.
ఆయన మీద పూర్తిగా అవిశ్వా విశ్వాసాన్ని కోల్పోయి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు రావాలని. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ని ఆదరించి కాంగ్రెస్కి మంచి మద్దతు పలికి మమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం గారి కూతురు స్థానికురాలు కాబ కాదు కాబట్టి ఇక్కడ ఏ రోజు ఆమె వచ్చి ఎవరికి సహాయం చేయలేదు, ఏ పేద ప్రజలకి ఆమె సహాయం చేయలేదు. కాబట్టి ఆమెను ఖచ్చితంగా ఓడించి ఆమెను ఇంటికి పంపించే కార్యక్రమాలు కూడా చేయడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. చివరిగా నిన్న మొన్నటి రోజు మన ముఖ్యమంత్రి వర్యులు.